ఈరోజు మనం ప్రపంచంలోని కేవలం 1% మందికి మాత్రమే తెలిసిన ఆ 7 అద్భుతమైన రహస్యాలను మీతో పంచుకోబోతున్నాము. ఎందుకు 99% మంది ప్రజలు తమ జీవితాంతం ఆర్థిక ఇబ్బందులతో పోరాడుతూనే ఉంటారు మరియు కేవలం ఆ 1% మంది మాత్రమే ఎందుకు కోటీశ్వరులవుతున్నారు అని ఎప్పుడైనా ఆలోచించారా? ప్రముఖ పారిశ్రామికవేత్త ఎలోన్ మస్క్ గారు చెబుతారు, మీరు ధనవంతులు కావాలంటే ముందుగా మీ ఆలోచనా విధానాన్ని మార్చుకోవాలి అని. అప్పుడు డబ్బు దానంతట అదే మీ దగ్గరకు వస్తుంది. మరి ఎవరూ మనకు చెప్పని ఆ 7 రహస్యాలు ఏమిటో తెలుసుకుందాం. నమస్కారం స్నేహితులారా, Vijay Spoorthi ఛానల్కి మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. ఇక్కడ మేము మీ జీవితానికి ప్రేరణిచ్చే, మీ ఆలోచనలను మార్చే మరియు మీ కలలను నిజం చేసే మార్గాన్ని చూపే సందేశాలను పంచుకుంటాము. మీరు ఈ ఛానల్కు కొత్తవారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి మరియు తదుపరి ప్రేరణాత్మక వీడియో అప్లోడ్ అయ్యే వెంటనే తెలుసుకోవడానికి బెల్ ఐకాన్ను నొక్కండి. స్నేహితులారా, ఈ వీడియోను మీరు మధ్యలోనే వదిలేస్తే మీరిప్పుడు ఉన్న ఆర్థిక పరిస్థితిలోనే ఉండిపోయే ప్రమాదముంది. కానీ మీరు చివరి వరకు ఓపికగా చూస్తే ఈ కొన్ని నిమిషాల వీడియో మీ మొత్తం జీవితాన్ని మార్చే శక్తిని కలిగి ఉంది. రహస్యం సంఖ్య 1. ఎక్కువ సంపాదించడం ముఖ్యం కాదు, సరిగ్గా పొదుపు చేయడం ముఖ్యం. 99% మంది ప్రజలు ఎప్పటికీ అర్థం చేసుకోలేని ధనవంతులు అయ్యే మొదటి రహస్యం ఏమిటంటే, సంపద సృష్టించే ఆట సంపాదనతో కాదు, పొదుపుతో మొదలవుతుంది. ఒక్కసారి ఊహించండి, ఇద్దరు వ్యక్తులున్నారు. మొదటి వ్యక్తి నెలకు కేవలం 10,000 రూపాయలు మాత్రమే సంపాదిస్తున్నారు. వారి సంపాదన తక్కువగా ఉన్నప్పటికీ వారు ప్రతి నెలకు 8,000 రూపాయలు పొదుపు చేస్తున్నారు. నిదానంగా వారు ఆ డబ్బును కూడబెట్టి ఆ తరువాత దానిని సరైన స్థలంలో పెట్టుబడి పెట్టడం నేర్చుకుంటారు. కొన్ని సంవత్సరాల తరువాత ఆ చిన్న పొదుపే వారికి ఒక పెద్ద నిధిగా మారుతుంది. ఇప్పుడు రెండో వ్యక్తిని చూడండి. వారు కోటాను కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. కానీ వారి ఖర్చులు, జీవనశైలి మరియు ఆడంబరాలు ఎంత ఎక్కువగా ఉంటాయి అంటే నెల చివరికి వచ్చేసరికి వారు అప్పుల్లో కూరుకుపోతారు. లక్షలు కోట్లు సంపాదించినా అది వారిని ఎప్పటికీ ధనవంతులుగా మార్చలేదు. ఎక్కువ సంపాదించేవారు ధనవంతులు కారు. తమ సంపాదనలో ఎక్కువ భాగాన్ని పొదుపు చేసి దానిని సరైన చోట పెట్టుబడి పెట్టి ఆ సంపదను పెంచుకునేవారే నిజమైన ధనవంతులు. వాస్తవమేమిటంటే డబ్బును సంపాదించడం సులభం, కాని దానిని నిర్వహించడం చాలా కష్టం. ఇక్కడే 99% మంది ఓటమిని అంగీకరిస్తారు. ఎలోన్ మస్క్ గారు చెబుతారు, మీ దగ్గర ఒక్క రూపాయి ఉన్నా సరే దానిలో కొంత భాగాన్ని పొదుపు చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఈ పొదుపే మీకు పెట్టుబడి పెట్టడం నేర్పిస్తుంది మరియు ఆ పెట్టుబడే మిమ్మల్ని ధనవంతులుగా మారుస్తుంది. కాబట్టి గుర్తుంచుకోండి, సంపదకు పునాది సంపాదన కాదు, పొదుపు. మీరు పొదుపు చేయడం నేర్చుకుని దానిని సరిగ్గా పెట్టుబడి పెడితే మీ జీతం ఎంత తక్కువగా ఉన్నా మీరు కోటీశ్వరులు కావచ్చు. మీరు ఆ 99% మందిలో ఉంటారో లేక ఆ 1% ధనవంతుల జాబితాలో చేరతారో ఇదే నిర్ణయిస్తుంది. రహస్యం సంఖ్య 2. డబ్బు కేవలం శ్రమతో రాదు, బుద్ధిబలంతో సంపాదిస్తారు.
ధనవంతులయ్యే మార్గాన్ని మీకు చూపించే రెండో రహస్యమేమిటంటే, డబ్బు కేవలం కష్టపడి పనిచేయడం వల్ల రాదు, మనసుతో అంటే తెలివితేటలతో సంపాదించబడుతుంది. మీరు గమనించే ఉంటారు, చాలామంది ప్రజలు పగలు రాత్రి తేడా లేకుండా కష్టపడతారు. ఉదయం నుండి రాత్రి వరకు చెమట చిందిస్తారు. కానీ సంవత్సరాల తరబడి వారు అదే స్థితిలో ఉండిపోతారు. వారి దగ్గర పొదుపు ఉండదు, పెట్టుబడి ఉండదు, సంపద కూడా ఉండదు. మరొకవైపు వారంలో కొన్ని రోజులు మాత్రమే పనిచేసే వ్యక్తులు ఉంటారు. కాని వారి తెలివితేటలు, వారి ఆలోచన మరియు వారి కార్యాచరణ వారిని కోట్లాది రూపాయల సంపాదనకు తీసుకువెళుతుంది. నిజమైన వ్యత్యాసం శ్రమలో లేదు, ఆలోచనలో ఉంది. కేవలం శ్రమ మాత్రమే సర్వస్వమైతే కార్మికులు అందరికంటే ఎక్కువ ధనవంతులయ్యేవారు. కాని నిజమేమిటంటే సంపద శ్రమ నుండి కాదు, తెలివితేటల నుండి వస్తుంది. మీరు ఖచ్చితంగా శ్రమించాల్సిందే, కానీ అదే శ్రమను చాకచక్యంతో జోడించడం చాలా ముఖ్యం. ఎలోన్ మస్క్ గారు అంటారు, డబ్బు అనేది ఒక మానసిక ఆట. ముందు మీ ఆలోచనను మార్చుకోండి, తరువాత డబ్బు దానంతట అదే మారుతుంది. ఒక్కసారి ఆలోచించండి, మీరు పగలు రాత్రి కష్టపడి పనిచేస్తున్నా అదే పనిని ఒక పద్ధతి ప్రకారం టెక్నాలజీ మరియు కొత్త ఆలోచనలతో జోడిస్తే మీ ఫలితం ఎన్నో రెట్లు పెరుగుతుంది. ఇదే విషయం మిమ్మల్ని ఇతరుల నుండి వేరు చేస్తుంది. మీ శ్రమ విలువను పెంచుకోవడం మీరు నేర్చుకోవాలి. అంటే మీరు ఎంత సమయం మరియు శక్తిని వెచ్చిస్తారో దాని ఫలితం అనేక రెట్లు ఎక్కువగా ఉండాలి. ఈ ఆలోచనే మిమ్మల్ని సాధారణ వ్యక్తి నుండి ధనవంతుడిగా మారుస్తుంది. కాబట్టి గుర్తుంచుకోండి, శ్రమ ముఖ్యం, కానీ తెలివితేటలు లేని శ్రమ అసంపూర్ణం. మీరు కేవలం చెమట చిందించడం మాత్రమే నేర్చుకుంటే జీవితాంతం పోరాడుతూనే ఉంటారు. కాని మీ ఆలోచన మరియు శ్రమను కలపడం మీరు నేర్చుకుంటే ఏ శక్తి కూడా మిమ్మల్ని ధనవంతులు కాకుండా ఆపలేదు. రహస్యం సంఖ్య 3. మీ ఆసక్తిని వ్యాపారంగా మార్చుకోండి. ధనవంతులయ్యే మార్గంలో మిమ్మల్ని నడిపించే మూడవ రహస్యం ఏమిటంటే, మీలోని ఉత్సాహాన్ని లేదా ఆసక్తిని వ్యాపారంగా మార్చుకోవడం. మీ జీవితంలో ఎప్పుడైనా మీరు ఒక పనిని చేయడానికి చాలా ఇష్టపడుతున్నట్లు భావించి ఉండవచ్చు. ఆ పని చేస్తున్నప్పుడు మీకు అలసట అనిపించదు. ఇదే మీ ఆసక్తి లేదా ప్యాషన్. కానీ చాలామంది దీనిని కేవలం ఒక హాబీగా మాత్రమే భావించి వదిలేస్తారు. ఆ తరువాత తమ మనసుకు ఇష్టం లేని ఏదో ఒక పనిలో జీవితాంతం ఉద్యోగం చేస్తారు. ఇక్కడ గమనించాల్సిన విషయమేమిటంటే, కొందరు తమ ఆసక్తిని గుర్తించి దానిని అభివృద్ధి చేసుకుని దానికి వ్యాపార ఆలోచనను జోడిస్తారు. ఇలాంటి వారే భవిష్యత్తులో ధనవంతులు అవుతారు. మీకు ఒక ఉదాహరణ చెబుతాను. మీకు వంట చేయడమంటే చాలా ఇష్టమని అనుకుందాం. చాలామంది దీనిని కేవలం ఇంటికి మాత్రమే పరిమితం చేస్తారు. కానీ మీరు అదే ఆసక్తిని ఒక వ్యాపార ఆలోచనగా మార్చుకుంటే, ఉదాహరణకు ఒక చిన్న కిచెన్ స్టార్టప్ లేదా సోషల్ మీడియాలో మీ ఫుడ్ ఛానల్ను ప్రారంభించడం ద్వారా అదే ఆసక్తి మిమ్మల్ని లక్షలు మరియు కోట్ల సంపాదన వరకు తీసుకువెళ్లగలదు. ఎలోన్ మస్క్ గారు కూడా చెప్పారు, మీకు ఏదైనా విషయం పట్ల నిజమైన ప్రేమ ఉంటే దానిలో మీ పూర్తి హృదయాన్ని లగ్నం చేయండి.
ఆ ఉత్సాహమే మీకు పగలు రాత్రి శ్రమించడానికి శక్తినిచ్చే ఇంధనమని. కాబట్టి గుర్తుంచుకోండి, ఆసక్తి కేవలం కాలక్షేపం కాదు. ఉత్సాహం అనేది ఒక శక్తి. దానిని సరైన దిశలో ఉపయోగిస్తే అది సంపద సృష్టికి అత్యంత వేగవంతమైన మార్గమవుతుంది. ఆసక్తి మరియు వ్యాపార మనస్తత్వం కలిస్తే అదే సంపదకు మార్గం. మీరు మీ ఆసక్తిని గుర్తించి దానిని వ్యాపారంగా మార్చుకుంటే పని మీకు భారమనిపించదు. మీరు ప్రతిరోజు ఆనందంతో పనిచేస్తారు మరియు డబ్బు దానంతట అదే మీ దగ్గరకు వస్తుంది. ఇదే మూడవ రహస్యం. మీ ఆసక్తిని ఎప్పుడూ చిన్నదిగా భావించకండి. అదే మీ పెద్ద శక్తి మరియు మీ సంపదకు పెద్ద ఆయుధం కావచ్చు. రహస్యం సంఖ్య 4. ఒక వ్యవస్థను నిర్మించుకోండి. మీరు తక్కువ పనిచేసి ధనవంతులు కావడానికి అర్థం చేసుకోవాల్సిన నాలుగవ రహస్యం ఏమిటంటే ఒక సిస్టమ్ లేదా వ్యవస్థను నిర్మించడం. ధనవంతులు పగలు రాత్రి కష్టపడతారని మీకు అనిపించవచ్చు, కానీ నిజం దీనికి పూర్తిగా విరుద్ధం. ధనవంతులు స్వయంగా తక్కువ పనిచేస్తారు, కానీ వేల కొద్దీ లక్షల కొద్దీ ప్రజలు వారి కోసం పనిచేసేలా ఒక వ్యవస్థను రూపొందిస్తారు. ఊహించండి, మీరు ఒంటరిగా పగలు రాత్రి శ్రమించినా మీ సామర్థ్యం పరిమితంగానే ఉంటుంది. కానీ ప్రజలు, యంత్రాలు మరియు టెక్నాలజీ కలిసి పనిచేసే ఒక వ్యవస్థను మీరు నిర్మిస్తే మీ ఉత్పత్తి లెక్కలేనన్ని రెట్లు పెరుగుతుంది. ధనవంతులు సమయాన్ని అమ్మరు, బదులుగా వారు సమయాన్ని కొనుగోలు చేస్తారు. అంబానీ గారు స్వయంగా ఫ్యాక్టరీలో యంత్రాలను నడపరు. ఎలోన్ మస్క్ గారు స్వయంగా రాకెట్ భాగాలను బిగించరు. కానీ వారి దార్శనికత మరియు వారి వ్యవస్థ లక్షలాది మందిని ఒకచోట చేర్చుతుంది. ఇదే వ్యవస్థ వారిని శతకోటీశ్వరులుగా మారుస్తుంది. మీరు కూడా మీ పనిని కేవలం రోజువారీ పనులకు పరిమితం చేయకూడదని నేర్చుకోవాలి. మీ వ్యాపారం మీరు అక్కడ లేకపోయినా పనిచేసే విధంగా ఎలా తయారు చేయాలి అని ఆలోచించండి. ఇదే వ్యత్యాసం మీరు ఉద్యోగిగా మిగిలిపోతారా లేక యజమాని అవుతారా అనేది నిర్ణయిస్తుంది. ఎలోన్ మస్క్ గారు చెప్పినట్లు మీరు ధనవంతులు కావాలంటే మిమ్మల్ని మీరు మార్చుకోవడం నేర్చుకోండి. మీరు లేకపోయినా పనిచేసే ఒక వ్యవస్థను నిర్మించండి. కాబట్టి గుర్తుంచుకోండి, శ్రమ ముఖ్యం, కాని కేవలం ఒక్కరి శ్రమతో సంపద రాదు. వ్యవస్థ, బృందం మరియు కార్యాచరణే మిమ్మల్ని ఆ 1% ధనవంతుల జాబితాలో నిలబెట్టే శక్తి. మీరు ఒక వ్యవస్థను నిర్మిస్తే మీరు లేకపోయినా మీ ప్రతిరోజూ డబ్బును సంపాదిస్తుంది. ఇదే నాలుగవ రహస్యం. వ్యవస్థను నిర్మించండి మరియు సంపద వైపు అడుగులు వేయండి. రహస్యం సంఖ్య 5. బద్ధకాన్ని వదిలిపెట్టండి. ధనవంతులు కాకుండా మిమ్మల్ని అడ్డుకునే ఐదవ రహస్యం లేదా అడ్డంకేమిటంటే బద్ధకం లేదా ఆలస్యం. బద్ధకమనేది మనిషి యొక్క అతిపెద్ద శత్రువు. మీ దగ్గర ఎంత గొప్ప ఆలోచనలున్నా, ఎంత పెద్ద కలలున్నా మీరు సోమరిపోతులుగా ఉంటే అవన్నీ కేవలం కలలుగానే మిగిలిపోతాయి. ఆలోచించండి, ఉదయం అలారం మోగుతుంది, కానీ మీరు పదే పదే స్నూజ్ బటన్ నొక్కుతారు. మీ మనసులో కోటీశ్వరుడు కావాలనే కోరిక ఉన్నా శరీరం మంచం మీద నుండి లేవడానికి సిద్ధంగా ఉండదు. ఇదే చిన్న బద్ధకం మీ మరియు మీ సంపద మధ్య అతిపెద్ద గోడలా నిలబడుతుంది. ఎలోన్ మస్క్ గారు చెబుతారు, మీరు రోజులో 80 నుండి 100 గంటల కాలం పనిచేస్తే మీరు ఇతరుల కంటే అనేక సంవత్సరాలు ముందు ఉంటారు అని. దీని అర్థం మీరు కేవలం శ్రమించి అలసిపోవాలని కాదు, బదులుగా మీ శక్తిని సరిగ్గా ఉపయోగించుకోవాలని అర్థం.
మీరు సమయాన్ని వృధా చేస్తే గుర్తుంచుకోండి, ఈ ప్రపంచం ఎవరికోసమూ ఆగదు. మీ బద్ధకం తాలూకు లాభాన్ని వేరొకరు పొందుతారు. మీరు ఈరోజు వాయిదా వేస్తున్న కలలను రేపు వేరొకరు నిజం చేసుకుంటారు. ధనవంతులు కావడానికి ముందు మీ బద్ధకం మీద విజయం సాధించడం అత్యంత ముఖ్యం. ఇతర ప్రజలు విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు మీరు పనిచేస్తుంటే మీరు నిదానంగా వారికంటే చాలా ముందుకు సాగుతున్నారని అర్థం. కాబట్టి గుర్తుంచుకోండి, కలలు కనేవారు చాలామంది ఉంటారు, కానీ బద్ధకాన్ని తమ జీవితం నుండి తరిమికొట్టిన వారే వాటిని నిజం చేసుకోగలరు. మీరు ఈ రోజు నుండే బద్ధకాన్ని విడిచిపెట్టి ప్రతిరోజూ కొంచెం కొంచెం ముందుకు సాగితే రేపు మిమ్మల్ని విజయవంతమైన, సంతోషకరమైన మరియు ధనవంతులుగా ఆ చిన్న మార్పు చేస్తుంది. రహస్యం సంఖ్య 6. ప్రపంచం మాట వినకండి, మీ మాటను వినండి. కేవలం 1% మందిని ధనవంతులుగా మార్చే ఆరవ రహస్యమేమిటంటే లోకల్ మాటలను పట్టించుకోకుండా మీ అంతరాత్మ మాటను వినడం. మీరు ఏదైనా కొత్త పనిని ప్రారంభించాలని ఆలోచించినప్పుడు ప్రజలు మిమ్మల్ని ఆపడానికి ప్రయత్నిస్తారు. కొన్నిసార్లు ఈ పనిని ఇప్పటికే చాలామంది చేస్తున్నారు అని అంటారు. కొన్నిసార్లు దీనిలో డబ్బు రాదు అని అంటారు. మరికొన్నిసార్లు మీ వల్ల ఇది కాదు అని ఎగతాళి చేస్తారు. కానీ చరిత్ర సాక్ష్యంగా ఉంది, ఎవరైతే ప్రపంచం మాట విన్నారో వారు జనంలో కలిసిపోయారు. కానీ ఎవరైతే తమ హృదయం మరియు మనసు మాటను విన్నారో వారే ప్రపంచాన్ని మార్చారు. ఊహించండి, ధీరుభాయ్ అంబానీ గారు ప్రజలు చెప్పింది విని ఉంటే బహుశా ఈరోజు రిలయన్స్ లాంటి కంపెనీ ఉండేది కాదు. ముఖేష్ అంబానీ గారు ప్రజలు చెప్పింది విని ఉంటే బహుశా జియో ఎప్పటికీ పుట్టి ఉండేది కాదు. ప్రజలు తక్కువ ధరకు ఇంటర్నెట్ ఇవ్వటం భారతదేశంలో సాధ్యం కాదు అని చెప్పేవారు. కానీ ఈరోజు జియో దేశ చిత్రపటాన్నే మార్చేసింది. అదేవిధంగా జొమాటో లేదా స్విగ్గీ వంటి ఆలోచనలను కూడా మొదట్లో ఎగతాళి చేశారు. కానీ ఈరోజు అవి కోట్లాది రూపాయల వ్యాపారాలుగా మారాయి. ఎలోన్ మస్క్ గారికి కూడా స్పేస్ కంపెనీ నిర్మించడం పిచ్చితనమని, ఇది ఎప్పటికీ విజయవంతం కాదని ప్రజలు చెప్పారు. కానీ ఈరోజు స్పేస్ ఎక్స్ ప్రపంచంలోని అతిపెద్ద కంపెనీలలో ఒకటిగా నిలిచింది. ఇక్కడ ఉన్న తేడా ఏమిటంటే వారు ఇతరుల మాట వినకుండా తమ సొంత మాటను విన్నారు. వారు తమ ఆలోచనను 10 సార్లు, 20 సార్లు రకరకాలుగా పరీక్షించారు. చివరకు అదే ఆలోచన వారిని శతకోటీశ్వరులుగా మార్చింది. కాబట్టి గుర్తుంచుకోండి, మీరు ధనవంతులు కావాలనుకుంటే మీ కలలను నమ్మండి. ప్రజలు ఏం చెబుతున్నారు అనేది ముఖ్యం కాదు. మీ శ్రమ, మీ ధైర్యం మరియు మీ ఆలోచనే మీ గుర్తింపును సృష్టిస్తుంది. ఇదే ఆరవ రహస్యం. ప్రపంచం మాట వినకండి, మీ మాటను మాత్రమే వినండి. ఎందుకంటే మీ కలలు మీకు మాత్రమే ఇవ్వబడ్డాయి, వేరొకరికి కాదు. రహస్యం సంఖ్య 7. మీ అలవాట్లే మీరు ధనవంతులవుతారో లేదో నిర్ణయిస్తాయి. ఏడవ మరియు అత్యంత శక్తివంతమైన రహస్యం ఏమిటంటే మీ అలవాట్లే మీరు ధనవంతులవుతారో లేక పేదవారుగా మిగిలిపోతారో నిర్ణయిస్తాయి. మీ ప్రతి చిన్న పని, ప్రతిరోజు ప్రవర్తన మీ జీవితాన్ని నిదానంగా రూపొందిస్తుంది. మీ అలవాట్లు బద్ధకం, సమయం వృధా చేయడం మరియు అనవసరమైన ఖర్చులు చేయడం వంటివి అయితే మీ దగ్గర ఎంత డబ్బు ఉన్నా అది నిలబడదు. కానీ మీ అలవాట్లు శ్రమ, పొదుపు, పెట్టుబడి మరియు క్రమశిక్షణతో కూడినవి అయితే మీ సంపదను ఎవరూ ఆపలేరు. ఆలోచించండి, ఒక వ్యక్తి ప్రతి నెలా కొంచెం కొంచెం డబ్బును పొదుపు చేస్తారు, పుస్తకాలను చదువుతారు, తమ నైపుణ్యాలను పెంచుకుంటారు మరియు ప్రతిరోజు ఉదయం త్వరగా నిద్రలేచి తమ లక్ష్యాల కోసం సిద్ధమవుతారు. మరొకవైపు ఇంకొక వ్యక్తి రాత్రంతా ఫోన్ చూస్తూ గడుపుతారు, ఉదయం ఆలస్యంగా నిద్రలేస్తారు మరియు ఖర్చుల మీద నియంత్రణ కలిగి ఉండరు. ఇప్పుడు మీరే చెప్పండి, కొన్ని సంవత్సరాల తరువాత ఎవరు ధనవంతులవుతారు మరియు ఎవరున్న చోటే ఉండిపోతారు అని. ఎలోన్ మస్క్ గారు చెప్పారు, నరకం కనపడేలా కష్టపడి పనిచేయండి. ప్రతి వారం 80 నుండి 100 గంటల పాటు పనిచేయండి. అప్పుడు మాత్రమే మీరు ఇతరుల కంటే అనేక రెట్లు ముందుకు సాగడానికి సాధ్యమవుతుంది. అంటే మీ అలవాట్లు నిరంతర శ్రమ మరియు క్రమశిక్షణ మీద ఆధారపడి ఉంటే మీరు కోటీశ్వరుడు అని ప్రపంచం పిలిచే వ్యక్తిగా మారుతారు. ధనవంతులు అయ్యే ఆట ఒక్కరోజుది కాదు. ఇది ప్రతిరోజూ పాటించే చిన్న చిన్న అలవాట్ల ద్వారా రూపొందుతుంది. ఉదయం త్వరగా లేవడం, సమయానికి పనిచేయడం, ఖర్చులను నియంత్రించడం, సరైన వ్యక్తులతో కలవడం మరియు ప్రతిరోజు కొత్త విషయాలను నేర్చుకోవడం. ఈ అలవాట్లే నిదానంగా మీ తలరాతను మారుస్తాయి. కాబట్టి గుర్తుంచుకోండి, అలవాట్లే మీ నిజమైన శక్తి. మీరు మీ అలవాట్లను మార్చుకుంటే ఖచ్చితంగా మీ మొత్తం జీవితం మారుతుంది. ఇదే ఏడవ మరియు చివరి రహస్యం, మీ అలవాట్లే మీ భవిష్యత్తును నిర్ణయిస్తాయి. సారాంశం స్నేహితులారా, కేవలం 1% మంది ధనవంతులు కావడానికి మరియు 99% మంది ఎప్పుడూ పోరాడుతూనే ఉండటానికి కారణం ఈ 7 రహస్యాలే. మొదటి రహస్యం, ఎక్కువ సంపాదించడం ముఖ్యం కాదు, సరిగ్గా పొదుపు చేయడం ముఖ్యం. మీరు మీ సంపాదనను నిర్వహించడం మరియు పెట్టుబడి పెట్టడం నేర్చుకుంటే తక్కువ జీతం తీసుకునేవారు కూడా కోటీశ్వరులు కావచ్చు. రెండవ రహస్యం, డబ్బు కేవలం శ్రమతో కాదు, తెలివితేటలతో సంపాదించబడుతుంది. స్మార్ట్ వర్క్ మరియు సరైన ప్రణాళిక మిమ్మల్ని పగలు రాత్రి చేసే శ్రమ కంటే ఎంతో ముందుకు తీసుకువెళుతుంది. మూడవ రహస్యం, మీ ఆసక్తిని వ్యాపారంగా మార్చుకోండి. మీకు ఆనందం ఇచ్చే పనే మీ పెద్ద సంపాదన మార్గంగా మారవచ్చు. నాలుగవ రహస్యం, వ్యవస్థను నిర్మించండి. మీరే అన్ని పనులు చేయకండి. డబ్బు మీ పరోక్షంలో కూడా వచ్చేలా ఒక బృందాన్ని సిద్ధం చేసుకోండి. ఐదవ రహస్యం, బద్ధకాన్ని వదిలిపెట్టండి. ప్రతిరోజూ శ్రమించడానికి సిద్ధంగా ఉన్నవారే కలలను నిజం చేసుకుంటారు. ఆరవ రహస్యం, ప్రపంచం మాట వినకండి, మీ మాటను వినండి. ప్రజలు మిమ్మల్ని ఆపుతారు, కానీ మీ ఆలోచన మరియు మీ శ్రమ మాత్రమే మీ గుర్తింపును సృష్టిస్తాయి. ఏడవ రహస్యం, మీ అలవాట్లే మీరు ధనవంతులు అవుతారో లేదో నిర్ణయిస్తాయి. క్రమశిక్షణ, పొదుపు మరియు నేర్చుకునే అలవాట్లే మీ అదృష్టాన్ని రాస్తాయి. స్నేహితులారా, మీరు ఈ 7 రహస్యాలను మీ జీవితంలో ఆచరణలో పెడితే ఏ శక్తి కూడా మిమ్మల్ని ధనవంతులు కాకుండా ఆపలేదు. ఈరోజు ప్రేరణాత్మక సందేశం మీ హృదయాలలో నిత్యజ్వాలలా ప్రకాశిస్తుందని ఆశిస్తున్నాము. ఈ వీడియో మీకు స్పందిస్తే దయచేసి లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్లో పంచుకోండి మరియు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రతి మద్దతు మన శక్తి మరియు ప్రేరణ దీపం. మళ్లీ కలిసే వరకు స్ఫూర్తి, శక్తి మరియు విజయ మార్గంలో నడవండి. ధన్యవాదాలు.